హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మీ మిత్ర ఇద్దరూ కలిసి జంటగా మొక్కులు చెల్లించుకోవడంతో ఆంజనేయ స్వామికి thanks చెబుదామని జున్ను లక్కీ ఇద్దరు కూడా ఆంజనేయ స్వామిని పిలుస్తారు. Thanks Anjaneya స్వామి, నీ వల్ల ఈరోజు అమ్మ నాన్న ఇద్దరు కలిసి మొక్కులు తీర్చుకున్నారు, మా అమ్మ గుడికొచ్చింది అని లక్కీ జున్ను అంటూ ఉంటే అప్పుడు ఆంజనేయ స్వామి, ఇందులో నేను చేసింది ఏమీ లేదు, మీ అమ్మకు నేను ఎటువంటి సహాయం చేయలేదు, ఆమె సంకల్ప బలం గొప్పది, అందుకే ఆవిడ పూజకు రాగలిగింది అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటారు. అయితే నువ్వు మా అమ్మకు ఎటువంటి సహాయం చేయలేదా అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటే ఇసుమంతైనా కూడా చేయలేదు, అమ్మ చాలా గొప్పది, దేవుడైనా సరే అమ్మకు జన్మించాల్సిందే కదా, అటువంటి అమ్మ బిడ్డకు జన్మనిచ్చి జన్మకు జన్మకు మధ్య దూరాన్ని తగ్గిస్తుంది. అంత గొప్ప అమ్మ పిల్లల కోసం ఏదైనా చేస్తుంది. అలాగే ఈరోజు మీ అమ్మ నీ కోసం మొక్కు చెల్లించిందని ఆంజనేయ స్వామి అనగానే అప్పుడు మొక్కు చెల్లించింది మా అమ్మ అని చెప్పి జున్ను నువ్వు పదే పదే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావని అంటూ ఉంటే నేనేమీ కన్ఫ్యూజ్ చేయట్లేదు పిల్లలు, మీ అమ్మే వాళ్ళమ్మ, మీరే నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి సరే పిల్లలు నాకు చాలా పనులున్నాయి వస్తానంటూ ఆంజనేయ స్వామి అక్కడి నుండి మాయమైపోతారు. మొత్తానికి అమ్మా నాన్నలు అయితే మొక్కు చెల్లించారు కదా, పదలకి ఇంటికి వెళ్దామని చెప్పి ఇక అలా జున్ను లక్కీని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. మరో పక్క దీక్షితులు గారు ధ్యానం చేస్తూ ఉంటే ఆయన కళ్ళకు అస్పష్టంగా ఏవో దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఏదో బస్సు లోయలో పడిపోతున్నట్టుగా దీక్షితులు గారికి కనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే కళ్ళు తెరిచి ఆయన శిష్యుడితో, నందన్ కుటుంబాన్ని మళ్ళీ అదే ప్రమాదం వెంటాడబోతుంది, మృత్యువు కబలించబోతుంది, అప్రమత్తంగా ఉండాలి, వెంటనే లక్ష్మికి ఫోన్ చేసి ఎటువంటి ప్రయాణం పెట్టుకోవద్దని హెచ్చరించు అని చెప్పి దీక్షితులు గారు ఆయన శిష్యుడికి చెబుతూ ఉంటారు. ఇక మరోవైపు లక్ష్మి వాళ్ళ తాతయ్య పార్థసారథి గారు ఇంట్లోకి వస్తూ ఉంటారు. అప్పుడే జయదేవ్ పేపర్ చదువుతూ ఇక ఆయన్ని చూడగానే ఆనందపడిపోతూ ఎలా ఉన్నారు పార్థసారథి గారు అని చెప్పి పలకరిస్తూ ఉంటే నేను బాగున్నానండి, మీరంతా ఎలా ఉన్నారని చెప్పి ఆయన అంటూ ఉంటారు. ఇక ఇంతలో లక్ష్మి, జాను, మనీష, దేవి అని వీళ్ళంతా కూడా కిందికి వస్తారు. ఇప్పుడు ఈయనెందుకు వచ్చినట్టు అని చెప్పి దేవి అని మనీషతో అంటూ ఉంటుంది. ఇక కిందకి లక్ష్మి వచ్చిన తర్వాత జున్ను లక్కీ కూడా వస్తారు. ఈయన ఎవరమ్మా అని చెప్పి జున్ను అడగడంతో ఈయన మా తాతయ్య జున్ను, నీకు ముత్తాత అవుతారు అని అంటూ ఉంటే ఇకప్పుడు రండ్రా పిల్లలు అంటూ పార్థసారథి జున్నుని లక్కీని దగ్గరికి తీసుకుంటారు.
బాబు అచ్చం వాళ్ళ నాన్న పోలికే అని చెప్పి జున్నుని ఆయన పొగుడుతూ ఉంటారు. అలాగే లక్కీ వైపు చూస్తూ నువ్వు అచ్చం మీ అమ్మ నోట్లో నుండి ఊడిపడ్డట్టుగానే ఉన్నావు అని అంటూ ఉంటే ఇకప్పుడు అంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే మనీషా మాత్రం పార్థసారథితో, ఇదిగో పెద్దయినా నీ కళ్ళను ఒకసారి చెక్ చేయించుకోవాలనుకుంటా, ఆ అమ్మాయి లక్ష్మి కూతురు కాదు, అటువంటిది లక్ష్మిలాగా ఎలా ఉంటుంది? ఆ అమ్మాయిని మిత్ర అడాప్ట్ చేసుకున్నాడు, తను ఒక అనాథ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ ఫీల్ అవుతూ ఉంటుంది. మిత్ర మనీషా వైపు చూస్తూ, స్టాప్ it Manisha, నీకు ఏ టైంలో ఏం మాట్లాడాలో కూడా తెలీదా? Are you out of mind? నీకు అసలు బ్రెయిన్ ఉందా అని చెప్పి అలా మనీషాని అందరి ముందు తిడుతూ ఉంటాడు. లక్కీ అనాథ కాదు, నా కూతురు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి వాళ్ళ తాతయ్యతో, తాతయ్య మీరే కాదు తాతయ్య, లక్కీని చూసినా చాలామంది నా కూతురే అనుకుంటారు, లక్కీ నా కూతురే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ, తాతయ్య వీళ్ళు నాకు అమ్మా నాన్నలు అయ్యారు, కానీ నేను పార్వతమ్మకు పుట్టాను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలువమ్మా, మంచి మనుషుల మధ్యకు వచ్చావు అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటారు. అమ్మ జాను, ఈ మధ్య నీకు పెళ్ళైందని విన్నాను, పెళ్ళికి మమ్మల్ని పిలవలేదేంటమ్మా అని చెప్పి పార్థసారథి గారు అంటూ ఉంటే పక్కనున్న మాకే వీళ్ళ పెళ్ళయ్యే వరకు తెలియదు, ఇక అటువంటప్పుడు మిమ్మల్ని ఏం పిలుస్తారని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఎవరికి చెప్పకుండా చేసుకున్నారు అని దేవి అని అంటూ ఉంటే అప్పుడు జాను, మా పెళ్ళి గుడిలో జరిగింది తాతయ్య, ఇదిగో ఈయనే మా ఆయన అని చెప్పి వివేక్ని చూపిస్తుంది. మీ జంట చాలా ముచ్చటగా ఉంది, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి అని ఆయన దీవిస్తారు. ఇక ఆ తర్వాత పార్థసారథి గారు ఊర్లో జరగబోయే ఉత్సవాలకు లక్ష్మిని జానుని పిలుస్తూ ఉంటారు. ఇద్దరి మనవరాలను తీసుకురావాలని మా ఊర్లో అందరూ కూడా అడుగుతున్నారు, వీళ్ళని చూడ్డానికి మా ఊరంతా కూడా ఎదురు చూస్తుంది అని చెప్పి పార్థసారథి అంటూ ఉంటే తప్పకుండా మీ ఇద్దరి మనవరాళ్ళు ఉత్సవాలకు వస్తారని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. వాళ్ళిద్దరు మాత్రమే కాదు, మీరంతా కూడా తప్పకుండా రావాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. బాబు మీరు కూడా తప్పకుండా రావాలి అని పార్థసారథి అంటూ ఉంటే లక్ష్మి మిత్ర చెయ్యి పట్టుకొని చనువుగా ప్రవర్తిస్తూ తప్పకుండా ఆయన వస్తారు తాతయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అమ్మా నేను వస్తానని చెప్పి ఆయన వెళ్ళబోతూ ఉంటే భోజనం చేసి వెళ్ళండి తాతయ్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మిమ్మల్ని చూసిన తర్వాత నా కడుపు నిండిపోయింది, ఊరెళ్ళొచ్చిన తర్వాత అందరం కలిసి కూర్చొని భోజనం చేద్దామని చెప్పి పార్థసారథి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత మిత్ర లక్ష్మి వైపు కోపంగా చూస్తూ గదిలోకి వెళ్ళిపోతాడు. లక్ష్మి మిత్ర వెనకాలే వస్తుంది. ఏంటండి మా తాతయ్య ముందు చనువుగా ప్రవర్తించినందుకు మీకు కోపంగా ఉందా? సారీ అండి, అంత పెద్ద అయినా పిలిస్తే వెళ్ళకపోతే ఏం బాగుంటుంది, అందుకే మనమిద్దరం దూరంగా ఉంటే మన మధ్య అపార్థాలు ఉన్నాయని ఆయన అనుకుంటారు. అందుకే కాస్త చనువుగా ప్రవర్తించాల్సి వచ్చింది. సారీ అండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అది సరే కానీ నీ పాటికి నువ్వు ఊరికి వస్తానని మాటిచ్చావేంటి? నువ్వు వెళ్తే వెళ్ళు, నేను రావడం కుదరదు అని మిత్ర అంటూ ఉంటాడు. అదేంటండి మీరు రాకపోతే ఎలా, మీరు కూడా రండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. నేనే కాదు నా కూతురు లక్కీ కూడా రాదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఎందుకండి అలా అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్కీని నీతో పాటు పంపిస్తే నువ్వు సరిగ్గా చూసుకోవు, నీకు బాధ్యత ఉండదు. అందుకే కదా లక్కీకి జ్వరం వచ్చినా కూడా అలా వదిలేసి వెళ్ళిపోయావు. నేను రానప్పుడు లక్కీని నీతో ఎలా పంపించగలుగుతానో, అందుకే నేను నా కూతురు లక్కీ ఇద్దరం కూడా రాము అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి, ఒకవేళ మీరు ఆఫీస్ గురించి ఆలోచిస్తే మీకు నేను లీవ్ ఇస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మిత్ర సీరియస్గా చూస్తూ, హలో చైర్మన్ గారు, మీ లీవ్ నాకేమీ అవసరం లేదు, నేను రాను అంతే, అనవసరంగా నన్ను విసిగించకు అని చెప్పి మిత్ర లక్ష్మి మీద అరుస్తాడు. దాంతో లక్ష్మి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక డోర్ దగ్గరుండి ఇదంతా కూడా జున్ను లక్కీ ఇద్దరు కూడా చూస్తారు. అప్పుడు లక్కీ జున్నుతో, నాన్న ఊరికి రానంటున్నారు, నన్ను కూడా పంపించనంటున్నారు, కానీ నాకేమో ఊరికి రావాలనుంది, ఎలా అని చెప్పి అంటూ ఉంటే ఆంజనేయ స్వామిని అడుగుదామని చెప్పి ఇద్దరు కూడా ఒకేసారి ఆంజనేయ స్వామిని తలుచుకుంటారు. ఏంటి పిల్లలు పదే పదే ఈ మధ్య నన్ను బాగా తలుచుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, మాకు నీతో అవసరం వచ్చిందని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. అంతేలేండి, అవసరం వస్తే తప్ప మీరు నన్ను పిలవరు కదా అని అంటూ ఉంటే, ఆకలిస్తేనే కదా అన్నం తింటామని లక్కీ అంటుంది. సరే కానీ మీరు నన్ను ఎందుకు పిలిచారో చెప్పండి అని అంటూ ఉంటే, ఊర్లో జరిగే ఉత్సవాలకు అమ్మ మమ్మల్ని అందరినీ తీసుకువెళ్ళాలని అనుకుంటుంది, కానీ నాన్నేమో నన్ను పంపించనంటున్నారు, ఆయన కూడా రానంటున్నారు, ఎలాగైనా సరే నాన్న రావాలి, ఏం చేయాలని చెప్పి అంటూ ఉంటే, మీ నాన్నను నువ్వే ఒప్పించాలని ఆంజనేయ స్వామి అంటూ ఉంటారు. ఏంటి నేనా, నేనెలా ఒప్పించగలను అని అంటూ ఉంటే, మరి మీ అమ్మ నీ కోసం రక్తం ఇచ్చింది, గుడిలో ప్రదక్షిణాలు చేసి మొక్కు కూడా చెల్లించింది, ఇంత చేసిన మీ అమ్మ కోసం నువ్వు మీ నాన్నను ఒప్పించలేవా? ఎలాగైనా సరే నువ్వే మీ నాన్నను ఒప్పించాలి, మీ అమ్మ నాన్నలు కలిసి గుడికి వచ్చేలాగా చేయాలి అని చెప్పి అలా ఆంజనేయ స్వామి లక్కీకి చెప్తారు. సూపర్ ఐడియా ఆంజనేయ స్వామి అని చెప్పి పిల్లలిద్దరూ కూడా thanks చెబుతూ ఉంటారు. సరే పిల్లలు, నేను వస్తాను, నాకు మీలాగే ఇంకా చాలామంది భక్తులు ఎదురు చూస్తున్నారు అని చెప్పి ఆంజనేయ స్వామి వెళ్ళబోతూ ఉంటే లక్కీ జున్ను ఇద్దరు ఒక్క నిమిషం అంటూ ఆంజనేయ స్వామికి ముద్దు పెడతారు. దాంతో రామనామం అంతా మధురంగా ఉంది మీ ముద్దు అని చెప్పి ఆంజనేయ స్వామి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోపక్క మనీష దేవి అనితో, ఆంటీ మిత్ర నన్ను తిట్టినందుకు బాధ లేదు, కానీ మొత్తానికి మిత్ర లక్ష్మి మొహం మీదే నేను ఊరికి రానని చెప్పాడు, అందుకు నాకు ఆనందంగా ఉందని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మొత్తానికి మిత్ర అయితే ఊరికి వెళ్ళాడు, కానీ మీ కొడుకు వివేక్ ఖచ్చితంగా వెళ్తాడని అంటూ ఉంటే వాడు నా కొడుకు, నేను గీసిన గీత దాటడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అందుకేనా మీకు చెప్పకుండా జాను మెడలో తాళి కట్టడని చెప్పి మనీష దెప్పి పొడుస్తూ ఉంటుంది. అటువైపుగా వివేక్ వెళ్తూ ఉంటే, రే వివేక్ ఇటు రారా, ఉత్సవాలకు నువ్వు వెళ్తున్నావా అని దేవి అని అడుగుతూ ఉంటే అంత పెద్దని పిలిస్తే వెళ్ళకపోతే ఏం బాగుంటుంది మామ అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఎందుకు ఆ ఊరికి వెళ్ళాలట అని చెప్పి దేవి అని అడ్డుపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన జాను ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పి దేవి అనిని ఎదిరించి మాట్లాడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.